రై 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 రైట్, నేనే గెలుస్తా ఈరోజు. ఏయ్ ఎవరు అమ్మ పెట్రోల్ లేకపోతే మీద అంటారేట్రా మీరు? నాతో పెట్టుకుంటే ఎందుకు పనికిరారు మీకు తెలుసా? ఒక్కొక్కను గట్టిగా గుద్దానంటే మళ్ళీ కింద సముద్రంలో పడతారు ఎదవల్లారా. నా జోలికి రాకండి, నేను అసలు ఇప్పుడు 90 వేసున్నాను. రైట్, డూడు బసవన్న డూడు బసవన్న నేనే గెలిచాను బసవన్న. ఇదేమిటమ్మా మాయ మాయ మైకం కమ్మిందే. ఎవరో కనిపించడం లేదేంటి? మనమే ముందు వెళ్ళిపోతున్నాం ఏంటి? పర్వాలేదు, మనమే గెలుస్తాంలే. ఏసై ఏసై అబ్బా ఏ సావండి అది వల్లరా. ఈ అమ్మ ఇప్పుడే కదా ఎవరో కనపడడం లేదనుకుంటాను, నేనే పడేలా ఉన్నాను. వేస్ట్ అయిపోయింది అనవసరంగా కారు. మళ్ళీ ఇంకో కారు తెద్దాం, ఏమైంది మనకి? బోల్డన్ని కార్లు ఉన్నాయి, మనకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు అంతే. డూడు బసవన్న డూడు బసవన్న, ఇందులో కూడా పడిపోతామేంటి? పడంలే, గెలిచేసాం గెలిచేసాం. ఓకే, రెడ్ కలర్ తీసుకొచ్చా. అందరూ వచ్చి నా మీద ఆడతాడేట్రా బాబు. బాల్స్ అడ్డుకున్న బాల్స్ చేస్తాం. ఈడు కూడా వెనకాల ఆడుతున్నాడు. ఈడేటో నా కలర్ మీద మోజుపడ్డాడు ఏటో. అందరూ నాకు కూడా ఎడుతున్నారు. అసలే ఢిల్లీలో అలా జరిగిందని నాకు చాలా బాధగా ఉంది. జనాలంతా మన భారతదేశానికి పడేస్తారు ఏదో. అందరూ బాగానే ఉన్నారు, మనమే కదా బాధల్లో ఉన్నాం. అయినా కానీ మనకు పడేస్తారు ఏదో. వాళ్ళ ఇంట్లో వాళ్ళే తమ్ముళ్ళు, అక్కలు, బావలు, ఇంకొన్న వాళ్ళు జనం కాదు. రారా బసవన్న రారా బసవన్న, మళ్ళీ గెలిచాం రోయ్. అబ్బా మీరేట్రా ఎదరు కూడా వెనకాల ఒకరు ఏం చేద్దామని అసలు ఉండండి చెప్తాను మీ పని. డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న. ఏ మర్యాదగా నాకు అడ్లేకరా బే, అడ్లెగుతావా దెబ్బకి గుద్దానంటే మళ్ళీ ఎందుకు పనికిరావు ఏటో అనుకుంటున్నాను. డూడు బసవన్న ఏసై ఏసై చెప్పానా, అడ్డు అడ్డొస్తే సత్తా అంతే నాకు. అది నాతో పెట్టుకుంటే అలా ఉంటుంది. ఏ బసవన్న రోడ్డు ఏంటి ఎలాగుంది? సట్రం పెట్టారు ఇందులో చాలా రోడ్డు నాకేం తెలియడం లేదు, కళ్ళంతా మైలు కనిపించడం లేదు సరిగ్గా. సరే సరే, నాతో పాటు ఇంకా ఎవరు లేరేంటి?
ఒక్కనే వెళ్ళాలంటే చిరాకు, కంటికి ఏం కనిపించడం లేదు. మళ్ళీ ట్రక్ ఇచ్చారు మళ్ళీ. ఒరే నా వెనకాల ఏముందిరా, నా వెనకాల వచ్చి చెడిపోతున్నారు ఒరే. అది మళ్ళీ అదేట్రా రే, ఎదరాడు వెనకాల నువ్వు మధ్యలో ఏం పెట్టి చేద్దాం, నాకేం అర్థం కావడం లేదు. ఇదేట్రా బాబు, కింద పక్కన పక్కన సముద్రం, ఒక భయం వేస్తుంది నాకు. దీనికేమో గేర్లు సరిగ్గా పనిచేయడం లేదు. ఇలా ఎంత దూరం వెళ్ళాలో. అది ఈడు మళ్ళీ ఏకంగా ఈసారి ఈడు వెనకాల కాదు, ఏకంగా ఈడు పైనుంచి వచ్చి మీదడిపోతున్నాడు. ఏటో నాకేం అర్థం అవడం లేదు. అదే గుద్దితే గుద్దండి, ఏకంగా చంపడానికి ట్రై చేస్తారు ఇట్లా బాబు. చూసావా, అన్యాయంగా వెళ్తే ఎప్పటికన్నా నాశనం అయిపోవాలి అంతే. పడ్డారా వెనకాల మరి అలా ఉంటుంది నాతో పెట్టుకుంటే. నేను ఎప్పుడు కూడా నేనే గెలిచాను, గెలవడంలో మనం ఫస్ట్ ఉంటాం. ఎవరు అమ్మయ్య, ఇప్పుడు తాపీగా వెళ్ళొచ్చు, నా వెనకాల ఎవరు లేరు, అందరూ ఎదురే ఉన్నారు. అలా తాపీగా వెళ్ళిపోతే మనం అనుకున్న గమ్యానికి చేరిపోతాం, కప్పు గెలిచేస్తాం. అది రోడ్డు కూడా బాగుంది. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అమ్మ నా కొడుకోయ్, బ్రేక్ వేసాడు రా బాబు. ఇంక నేను చచ్చాను, ఇంకా నీటిలో పడిపోయాను రా బాబు. ఏడి రూల్ ప్రకారం వెనకాల వచ్చేస్తారు కదా, ఎవరు రాలేదేటి? ఈసారి నేను ఒక్కనే గెలిచాను అనమాట. అయితే అమ్మయ్య సుఖంగా ఉందిరా బాబు. మళ్ళీ ఒరే ఇదేట్రా, మీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఎదరాడు వెనకాల నువ్వు గుద్దొద్దని. వీడేమో జబ్బలు రాసేస్తున్నాడు. ఇదేట్రా బాబు, స్పీడ్గా వెళ్దామంటే గేర్ ఫోర్త్ గేర్ పడడం లేదు. ఇదేం పిచ్చిరా మీకు? అదే రోడ్డు ఎలా సమ్మగా ఉంటే నైస్గా దిగిపోయి వెళ్ళిపోవచ్చు అంతే. అది ఇలా ఉండాలి, పోటీ లేకుండా ఎంత దూరం ఉన్నా ఫాస్ట్గా వచ్చేయచ్చు. అది డూడు బసవన్న బూడు బసవన్న, ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందే. అది అద్దె అద్దె నా బుర్ర తిరుగుతుందో కాలు తిరుగుతుందో అర్థం అవడం లేదు. మేము ముందు వీళ్ళిద్దరూ వెళ్ళిపోయినారా బాబు, లేకపోతే మధ్యలో పెట్టి తుమ్ముతున్నాను నేను. ఓరే ఈ అమ్మ ఓరే, ఇప్పుడు నా కారుకే మూడు వచ్చినట్టుంది రే. అడ్డు తప్పుకుంటారే మర్యాదగా, నేను వెళ్ళిపోను, నేను పారిపోతాను, ఎందుకు వచ్చింది మీతో అసలు, మీతో మీ మధ్యన ఉండకూడదు అసలు నాకు. నేనే కావాలి, నేను ఎప్పుడు వచ్చినా మీరు వస్తారేట్రా బాబు, సిగ్గు శరం ఉందా మీకు అసలు? ఏదో నేను ఒక్కనే పోటీలో గెలుద్దామంటే మీరు నన్ను దొబ్బుతారు పెట్టుకుని. చావు చావు నా కొడక, అడ్డుగా లెగుతావు లేవా? మీ వల్ల చావు, మీ వల్ల నా పరుగు పోతుంది అంతే.
ధూమజాలే గెలిసేసా, సుఖంగా ఉంది. ధూమజాలే. వెనకాల ఎవరు రాలేదేంటి? ఎలాగైనా సరే ఫాస్ట్గా కొట్టాలి కారు. నా దెబ్బకు నా స్పీడ్ ఎవరు అందుకోలేరు. రైట్ రైట్, పనే పనే. అమ్మడి అదిగో వీడు మళ్ళీ వచ్చేసాడు రా బాబు. రే వెనకాల గుద్దుతారేట్రా ఓరు బాబు. అమ్మడి అమ్మ ఈసారి రైట్ హ్యాండ్ గుద్దేస్తున్నారు బాబు, ఆ పక్క ఈ పక్క రాసేస్తున్నారా. ఓరు బాబు మీరు పెద్ద ఎదవలరా బాబు. వెనకాల రావద్దు ఎదరా రావద్దు అని పక్క నుండి రాసేస్తారేట్రా బాబు. ఈసారి మిమ్మల్ని చూడండి గాల్లో ఎగర దొబ్బుతాను, చావండి ఎదవల్లారా. నాతో పెట్టుకుంటే అద్ది చావండి, నీటిలో పడి చస్తారు ఎవరు. నాతో పెట్టుకుంటే నేను ఊరుకుంటాను అనుకున్నారా? అది ఈసారి చూడండి ఇంక నా జోలికి ఎవరో రాలేరు. ఇదే లాస్ట్ గేమ్, ఇందులోనే నేను గెలిస్తే ఎవరు వచ్చినా సరే దెబ్బ గుద్దు గుద్ది సముద్రంలో అమ్మడి అమ్మడి అమ్మోరు బాబా జబ్బలు ఎలా రాసేసిపోయారు రా బాబు. మీరు ఊడిపోతారో ఉంటారో నాకేం అర్థం అవడం లేదు. అంత పిచ్చేట్రా బాబు మీకు. రారా రారా బసవన్న ఏసై, నేను మీకులాగా ఎదవను కాదురా, మిమ్మల్ని గుద్దును నేను, మీ పక్క నుంచి పోతాను. మీరే పెద్ద ఎదవలు. గుద్దితే నా వెనకాల ఎదర వచ్చి మరీ గుద్దేస్తున్నారు. కారు తిరుగుతుందని నా మైండ్ తిరుగుతుంది, అర్థం అవుతుంది. మొత్తం అంతా చీకటిగా ఉంది. అమ్మయ్య సుఖంగా ఉంది. ఎదవ అమ్మడయ్యా ఓరి బాబు రే ఎదవల్లారా, గేమ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్పుడే ఎద నుంచి వచ్చి గుద్దేశారేట్రా బాబు. ఓరి బాబాయ్ ఈసారి చెప్తాను నేను, మంచి పెద్ద ట్రక్ తీసేయండి, నాతో పెట్టుకోలేరు మీరు. అది సావండి ఈసారి. ఈ రోడ్డు మళ్ళీ మామూలుగా ఉండదు రోయ్. ఈ రోడ్డు సంగతి నాకు తెలుసు, అందుకనే నేను ఏకంగా కారు కాకుండా పెద్ద ట్రక్ తీసుకున్నాను. అది ఇంకా అది సావండి, నాతో పోటీకి ఇంకెవ్వరూ రాలేరు మీరు. అది వెనకాల గుద్దినా ఎదరు గుద్దినా మీరు ఎందుకు పని చేయరు ఇంకా ఏటో అనుకుంటున్నారు. నేను ఈసారి అటువంటి ట్రక్ తీసుకున్నాను ఏంటో మరి. ఎందుకంటే సావు సావు సచ్చావు నాకు కూడా. నేను ఎందుకు తీసుకున్నానంటే ఈ రోడ్డు బాగోలేదు నాకు తెలుసు. ఇటువంటి రోడ్లకు ఇటువంటి ట్రక్కే తీసుకోవాలా. చూడు ఇంకా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. మీరు ఇంకా వెనకాల వచ్చి గుద్దలేరు, ఎదరికొచ్చి గుద్దలేరు. సత్యం రా, ఎవరు చాటును తగిలేసిందో. అది ఈ ట్రక్తో నేను గెలాలా, పెద్ద కప్పు కొట్టాలా. నాకు నేనే పోటీ, నాకెవరో పోటీ లేరు. అందుకని ఈసారి మనం అటువంటి ట్రక్ తీసుకున్నాం, దెబ్బకు గెలిచిపాడు దొబ్బు అంతే ఇంకా. ఓహో ఇదేమిటమ్మా మాయ మాయ మైకం కమ్మిందే. చిగిరి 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 చిగిరి. ఏ నా కొడుకు వెనకాల లేడు, నేను ఒక్కనే ఉన్నాను. ఇదేంటో డాబాల బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. రోడ్డు ఎందుకు నాకు భయంగా ఉంది, కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు. ఏటో ఎంత గాజద్దాలతో రోడ్డు బాబు, పిచ్చెక్కిపోతుంది. ఇదేమో మొత్తానికి బ్రేకే వదిలేసింది, పిచ్చి పట్టినట్టు పోతుంది ట్రక్కు, నాతో సంబంధం లేకుండా. ఇంకా నేను గెలిచేసాను. Good bye.